ప్రొసీడ్ కొట్టు, వెళ్ళిపోద్ది.
ఓకే.
ప్రొసీడ్ క్లిక్ చేయి మళ్ళీ.
రన్నింగ్లో ఉంది సార్.
రాని. నీకు ఇక్కడ మంత్రాన్ని కొట్టేటప్పుడు మూడు లైన్లు ఉన్నాయి.
అవును సార్. కింద చివరి క్యాప్ Irish
దాంట్లో నీ దగ్గర ఐరిష్ ఓపెన్ అయింది. charging charging కొట్టినవా? Finger print తీసుకుంటున్నట్టుగా. Okay,
tap open.
అరే చేయరా, నైన్టీ నైంటీ సిక్స్ చేయరా.
ఇంకా
Double nine one two three.
ఇప్పుడు వేయాలి మా కాడ
అయ్యా, ఊయకుంటే ఆమె పేరు మీద ఇల్లు ఇవ్వలేదండి.
కాస్త నన్ను మాట్లాడి
చెప్పడం కుదరట్లే, ఇల్లు గల.
మరి నేను అడుగుతున్నా, లేదు కరెక్టే లేదు.
నేను వస్తాను సార్, మళ్ళీ ఫోన్ చేస్తాను సార్ పక్కన.
తర్వాత వచ్చేసి రాజేష్ని పిలుస్తావా? లేడు.
ఇదిగో ఇంట్లో ముగ్గురు ఉన్నాం అనుకో, నేను ఒక్కతే అవైలబుల్లో ఉంది. ఏం ఎంత ఉందో అని చెప్పొచ్చా మొత్తం?
ఇంకా
చెప్పండి సార్. నమస్తే నమస్తే, చెప్పండి. కూర్చున్నాం, అదే సలార్ బిజీ చూపిస్తుంది.
ఫోన్లు ఫోన్లు తీయండి చెవుల్లోంచి.
మా ఏరియాకి వచ్చిన ఎండి గారు, ఎంఆర్ గారు. ఏది సమాచారం అప్లోడ్ చేశాం గతంలో, స్టాఫ్ సమాచారం ఆల్రెడీ.
ఓకే ఓకే, నేను మళ్ళీ చెక్ చేపిస్తాను.
అవునవును అవును, మీరు అందుకే పది ఇచ్చారు ఎండిఓ గారు.
ఇప్పుడు ఏం
అవును సార్, పెన్షన్లు అన్నీ తెచ్చాం.
సర్లే.
అవునా సార్. మరి విఆర్ఓస్ టీము, విఆర్ఓస్ టీము మొత్తం ఎనిమిది.
ఈ రోజున గవర్నమెంట్ ఉత్తర్వు ప్రకారం ప్రజా సాధికార సర్వే,
అంతకంటే ముందు కొత్తపల్లి జరుగుతుందండి మాచర్ల పాస్ట్లో. కొత్తపల్లి సూపరింటెండెంట్ గారికి ఫోన్ చేయండి సార్, ఉన్నారు
స్మార్ట్ పల్స్ సర్వే ప్రారంభించడం జరుగుతుంది.
మాచర్ల మండలం.
దానిలో భాగంగా ఈ రోజున రెంటచింతలకు సంబంధించి ప్రజల ప్రజాప్రతినిధులు మరియు ఎంపీడీఓ గారు, తహసీల్దార్ అందరూ సమక్షంలో ప్రారంభించడం జరిగింది.
అలాగే.
దీనికి ప్రతి వార్డులోనూ ప్రతి గ్రామంలోనూ ఈ నెలాఖరు వరకు సర్వే జరుగుతుంది కనుక దానికి సంబంధించిన కుటుంబ యజమానులు Aadhaar card, ration card, driving licence, gas card ఇవన్నీ తీసుకొని వచ్చిన సర్వే చేయటానికి వచ్చినటువంటి ఎన్యూమరేటర్లకి ప్రజలు మరియు ప్రజాప్రతినిధులు అందరూ సహకరించి ప్రభుత్వ ఉద్దేశాన్ని సక్సెస్ఫుల్గా చేయవలసిందిగా కోరుచున్నాం.